వర్ధిల్లాలి తెలుగుదేశం. chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకి, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, జనసేన నాయకులకి, పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ అందరికి కూడా తెలుసు, అనేక కార్పొరేషన్లు పెట్టారు. ఒక్క కార్పొరేషన్ కూడా నిధులు వెచ్చించకుండా వాళ్ళ ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా గతంలో chandrababu naidu గారు కార్పొరేషన్ ద్వారా అనేక మందికి చిరు వ్యాపారస్తులందరికీ కూడా ఎంతో మందికి మరి వ్యాపారాలు చేసుకోవడానికి లోన్లు ఇచ్చారు. కానీ ఇవాళ ఈ రాక్షస ప్రభుత్వం ఎవరికి చిరు వ్యాపారస్తుల మీద ఉక్కు పాదం పెట్టి మరి ఇవాళ అనేక రకాలుగా ట్యాక్సులు మోపి చిన్న వ్యాపారస్తులు బోర్డులు పెట్టుకున్నా కూడా వాళ్ళకి ట్యాక్సులు వేస్తున్నారంటే ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఎక్కడా ఎప్పుడూ లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో మనం chandrababu naidu గారి సారథ్యంలో, మరి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో మంచి పరిపాలనని మనం తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వర్ల రామయ్య గారికి, వెనిగండ్ల రాము గారికి, మరి మా కొనకళ్ళ నారాయణరావు గారికి, కొల్లు రవీంద్ర గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
హలో హలో కానీ మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత రా కదలి రా అని జెండాలను ఊపాలని అధ్యక్షుల వారి వేదిక మీద వచ్చినప్పుడు రా కదలి రా అని అన్ని వర్గాల ప్రజల్ని పిలవటం కోసం ఈ రోజున గుడివాడ పట్టణానికి వచ్చేసిన మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ పాట పెట్ట తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా chandrababu naidu గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ నారా chandrababu naidu గారు రా కదలిరా అని అన్ని వర్గాల ప్రజల్ని పిలుస్తూ ఈ అరాచక పరిపాలనకు స్వస్తి పలకటం కోసం, ఈ అరాచక పరిపాలనను రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం కోసం, ఈ అవినీతి పాలకుడైన జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపటం కోసం మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా chandrababu naidu గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సౌండ్ పెట్టవా?
సత్యం నిత్యం సఫలం.
మీరు అడ్డు లేవాలండి అధ్యక్షుడు,
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా,
మీరు అడ్డు లేవాలి. అధ్యక్షుల వారికి అడ్డు లేవాలి. మీరు
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అధ్యక్షుల వారికి అడ్డు లేవాలి.
అధ్యక్షులు అధ్యక్షులు వారు వేదిక పైకి వచ్చారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది,
మీ చేతిలో జెండాలను ఊపండి, మీ చేతిలో జెండాలను ఊపండి.
ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
అధ్యక్షుల వారికి స్వాగతం పలుకుతున్నది. ఈ దీన్ని కనెక్ట్ చేయండి.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
అధ్యక్షుల వారికి ఈ సభ వేదిక స్వాగతం పలుకుతున్నది.
పెద్ద కొడుకు నీవై ఉన్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పాట పాట
పెద్ద నీవై.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్ప నీరాజనం ఘటించవలసిందిగా కోరుతున్నాం. పుష్ప నీరాజనం ఘటించవలసి మీరందరూ వెళ్ళి మీ సీట్లో కూర్చోండి సార్. అధ్యక్షుల వారు వెనక మీరందరూ రండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్.
chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
దయచేసి మీ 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 ఆసనాల్లో ఆశీనులు కావాల్సి కోరుతున్నాం. మీ మీ
నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో.
మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సిన కోరుతున్నాం. దయచేసి
దళపతి పసుపు గడపల ఛత్రపతి
మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సిన కోరుతున్నాం.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసను సంతకం.
ఆపేయండి అమ్మా, ఇక్కడ వెళ్తారు మీ మీ సీట్లో కూర్చోండి, మీ మీ సీట్లో కూర్చోండి. దయచేసి మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సిన కోరుతున్నాం.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంటే నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి, జనపతి పచ్చని బతుకుల ఛత్రపతి
మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా గౌరవంగా కోరుతున్నాం. దయచేసి కూర్చోవాలి, మా కార్యక్రమం ప్రారంభించుకుందాం. దయచేసి కూర్చోవాలండి, ప్లీజ్. దయచేసి అందరు కూర్చోవాలి. అధ్యక్షుల వారు జెండా ఊపినప్పుడు మీ చేతుల్లో జెండాలు కూడా ఊపండి. మీ చేతుల్లో జెండాలు కూడా పాట పెట్ట పాట పెట్ట కొట్టు, సౌండ్ పెట్టమ్మా,
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ బీసీ.
ఇంకా సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు. అధ్యక్షుల వారితో మీరు కూడా జెండా ఊపాలండి,
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం.
జెండా జెండా ఊపాలండి అందరూ మీ చేతిలో జెండాలు ఊపాలి.
ఏ జన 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 జజ్జన కరి పోరు బీసీలం, మేం బరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం.
అధ్యక్షుల వారితో పాటు జెండా ఊపాలి. అక్కడ గ్రీన్ టవల్ ఆపండి, గ్రీన్ టవల్ ఆపండి.
బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధన.
దయచేసి మీ మీ ఆశలు కూర్చో అమ్మా, కూర్చోండి అమ్మా, వెళ్ళండి మీరు ప్లీజ్. దయచేసి వెళ్ళాలి మీ సీట్లోకి ప్లీజ్. అమ్మా షఫీ వెళ్ళమ్మా ప్లీజ్, మీ సీట్లో కూర్చోండి అమ్మా. కార్యక్రమం ప్రారంభించుకుందాం. మీ మీ సీట్లో కూర్చోవాలండి. గాంధీ మీ సీట్లో కూర్చోవాలి. కార్యక్రమం ప్రారంభించుకుందాం. దయచేసి మీ మీ ఆసనాలు ఆశలు కావాల్సిన కోరుతున్నాం. మీరు అడ్లేవాలా? కెమెరాలకు అడ్లేవాలా? తమ్ముడు గళ్ళ చొక్క వెనకరమ్మా, కెమెరాలకు అడ్డు ఉన్నారు మీరు. మీ సీట్లోకి వచ్చేయండి సరిగ్గా. ఈ షాల్ తమ్ముడు ఎవరు వెనకొచ్చామని కూర్చోండి, రండి. కార్యక్రమం ప్రారంభించుకుందాం. కాజా చోడదాబాయ్ సాబ్కు ఫతావుల్లా గారు కార్యక్రమం ప్రారంభించుకోవాలి, రండి సార్. మీ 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 ఆసనాల్లో ఆశలు కావాలని కోరుతున్నాం. ఆఖరు అమ్మా మీ మీ సీట్లో కూర్చోండి సార్. రాజుగారు దయచేసి కూర్చో, మహిళలు కూర్చోవాలమ్మా. సెక్యూరిటీ ప్లీజ్ ఆపండి సార్. కార్యక్రమం ప్రారంభించుకుందాం ప్లీజ్. కార్యక్రమం ప్రారంభించుకుందాం సార్. హనుమంతరావు కార్యక్రమం ప్రారంభించుకుందాం. Security please. Sir కూర్చోవాలి, మీరందరూ దయచేసి కూర్చోండి సార్. హనుమంతరావు సంతాప తీర్మానం అన్న, అందరు కూర్చోండి అన్న. ప్రముఖమైన తీర్మానం ప్రవేశపెడుతున్నాం, కూర్చోండి అన్న. సార్ కూర్చోండి సార్ ప్లీజ్. ఆ బ్యాగ్ ఎవరు వెనక్కి తమ్ముడు, మీరు వచ్చేయండి. ముఖ్యమైన తీర్మానం ప్రవేశపెడుతున్నాం దయచేసి.
హనుమంతరావు హనుమంతరావు అన్న అందరు కూర్చో కూర్చోండి సార్. మీరు కూడా జనసేన లీడర్ కూర్చోండి సార్. కార్యక్రమం మీరు పక్క వచ్చేయండి అమ్మా. నాయుడు గారు రండి సార్, దయచేసి కార్యక్రమం ప్రారంభించుకుందాం ప్లీజ్ ప్లీజ్. రాము గారు కార్యక్రమం ప్రారంభించుకుందాం, కూర్చోండి అందరు దయచేసి. Please settle down, security officer settle down. మీరు వెనక్కి వచ్చే తమరు ఈ కెమెరా కూడా వెనకరమ్మా ప్లీజ్, వెనకరండి కొంచెం. మీ కెమెరా కూడా దయచేసి కొంచెం వెనక, రెండు అడుగులు వెనకేయండి. అధ్యక్షుల వారి అనుమతితో ముఖ్యమైన తీర్మానాన్ని ప్రవేశపెడుతూ ఉన్నాం. పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదవ తారీఖున ఈ కృష్ణా జిల్లాలో మారుమూల కుగ్రామంలో ఒక ధృవతార ఉదయించింది. ఆయనే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇవ్వాలన్న పవిత్ర ఆశయంతో తన సినీ జీవితానికి స్వస్తి పలికి తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీని, అమ్మా ప్లీజ్ తీర్మానం ప్రవేశపెడుతున్నామ్మా, రండమ్మా. తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికార పీఠాన అధిష్టింపజేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు భారతదేశంలో ముఖ్యమంత్రిగా సంక్షేమ పథకాలకు నాంది పలికిన మహనీయుడు. ఆయన దురదృష్టవశాత్తు మనందరినీ విడిచి కోట్లాది మందిని శోక సముద్రంలో ముంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదవ తారీఖున ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం ఇదే రోజున మరణించారు. వారి ఆత్మకు శాంతి కలగాలని అధ్యక్షుల వారి ఆదేశాల ప్రకారం మనందరం కూడా ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతూ రెండు నిమిషాలు మౌనం పాటిద్దామని చెప్పి తెలియజేస్తున్నా. అందరం లేచి నిలబడగా, సభ అంతా కూడా లేచి నిలబడగా రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం please. Thank you sir, thank you very much sir. దయచేసి అందరూ ఆశీనులు కావాల్సిన కోరుతూ కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పార్లమెంట్ ఇన్ఛార్జ్ శ్రీ కొనకళ్ళ నారాయణ గారిని సభకు అధ్యక్షత వహించి సభను నడిపించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నా శ్రీ కొనకళ్ళ నారాయణరావు.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, స్వర్ణ ఆంధ్రప్రదేశ్ నిర్మాత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి రా కదలిరా అని పిలిపిస్తే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన కుటుంబ సభ్యులకు, వేదికను అలంకరించినటువంటి నాయకులందరికీ కూడా, జనసేన నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ నమస్కారం తెలియపరుచుకుంటూ, ఈ రోజున రా తెలుగుదేశం రా కదలిరా అనే పిలుపు నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండులో ఆనాడున్న రాజకీయ పరిస్థితుల్లో ప్రజలు కదలి వచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన సమయంలో ఆయన పిలిపించారు. ఈ రోజున అంతకన్నా అధ్వానమైన పరిస్థితిలో రాష్ట్రం ఉంది. రాష్ట్రం ఒక నియంత చేతిలో ఉంది. ప్రజాస్వామ్యానికి విలువ లేదు. తప్పుడు కేసులు బనాయిస్తూ ఇవాళ రోజున అవినీతిమయమైపోయిన మన రాష్ట్రాన్ని, అభివృద్ధి లేని రాష్ట్రాన్ని.